వచ్చే ఏడాది నాటికి డేటా సెంటర్ల విస్తరణ పనులు పూర్తి చేసి కార్యకలాపాలు పెంచాలని మైక్రోసాఫ్ట్ సంస్థ ప్రతినిధులను IT, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కోరారు. విస్తరణ పూర్తయితే ఆధునిక డేటా సెక్యూరిటీ, క్లౌడ్ సొల్యూషన్స్ రంగాల్లో హైదరాబాద్ అగ్రస్థానానికి చేరుకుంటుందని వెల్లడించారు. డేటా సెంటర్లకు సంబంధించిన భూ సమస్యల పరిష్కారం, మౌలిక వసతులపై సచివాలయంలో మైక్రోసాఫ్ట్ ప్రతినిధులతో మంత్రి శ్రీధర్ బాబు సమీక్షించారు. డేటా సెంటర్ కోసం మేకగూడలో సేకరించిన ఇరవై రెండు ఎకరాలకు సంబంధించి స్థానిక పంచాయతీతో కొన్ని సమస్యలు ఉన్నట్టు మైక్రోసాఫ్ట్ ప్రతినిధులు శ్రీధర్ బాబు దృష్టికి తీసుకురాగా వెంటనే పరిష్కరించాలని రంగారెడ్డి జిల్లా కలెక్టర్ని ఆదేశించారు. విద్యుత్ సబ్స్టేషన్ల సామర్థ్యం పెంపు, వరద నీటి కాలువల నిర్మాణం పనులు గడువులోగా పూర్తి చేస్తామని శ్రీధర్ బాబు తెలిపారు. మైక్రోసాఫ్ట్ సేకరించిన భూముల వినియోగ మార్పిడి పనులు వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం తరపు నుంచి పెండింగ్ పనుల పర్యవేక్షణకి ఓ అధికారిని నియమిస్తామని హామీ ఇచ్చిన మంత్రి శ్రీధర్ బాబు మైక్రోసాఫ్ట్ కార్యకలాపాలను గ్రామీణ ప్రాంతాలకు విస్తరించాలని సూచించారు.